మానవత్వం పరిమళించిన మంచి మనిషికి వందనం. అతని పేరు మారన్. శ్రీలంకలో అతడు న్యాయశాస్త్రంలో విశ్వవిద్యాలయ ప్రొఫెసర్. ఒకానొక ప్రమాదంలో దురదృష్టవశాత్తు మారన్ కనుచూపు కోల్పోయాడు. ఒకసారి స్థానిక టెలివిజన్ మారన్ను ఇంటర్వ్యూ చేసింది. అందులో మారన్ మాట్లాడుతూ, నా జీవితం చీకటిలోకి నెట్టివేయబడింది. జీవితం నిరాశను ఆశ్రయించింది. ఆ తరుణంలో నా అభిమాన గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆలపించిన పాటలను తనివితీరా వింటూ స్వస్థత పొందేవాడిని. ఆ పరంపరలో నేను కూడా బాలు పాటలు పాడుకుంటూ కాలం గడుపుతున్నాను. బాలు పాటలే నాకు వెలుగురేఖలు అని చెప్పాడు. ఈ విషయం ఎలాగో బాలు చెవిన పడింది. శ్రీలంకలో సంగీత కార్యక్రమంలో పాల్గొనడానికి బాలు అక్కడకు వెళ్ళారు. మారన్ చిరునామాను సేకరించి అతని ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో మారన్ బాల్కనీలో కూర్చొని తదేకంగా పక్షుల కిలకిల రావాలను వింటూ ఉన్నాడు. బాలు అతని భార్యకు తానెవరో చెప్పకుండా మారన్ వద్దకు వెళ్ళి అతడు కూర్చున్న కుర్చీ వెనుక నిలబడి నూరాండగల్ నీ వాంగవే అనే ఒక పాట పల్లవి వినిపించారు. తమకములో ఆ గానం వింటున్న మారన్ వీపు మీద చెయ్యి వేశారు బాలు. వెంటనే మారన్, ఎంత మంచి బాలు పాట గుర్తు చేస్తున్నారు, ఇంతకీ మీరెవరు అని ప్రశ్నించాడు. నేను కూడా బాలసుబ్రహ్మణ్యంలా పాడగలను, నా పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అని బాలు అంటూ ఉంటే నిజాన్ని నమ్మలేని మారన్ లేచి నిలబడి, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, కొలిచే దైవం ఎదుట ప్రత్యక్షమైంది అంటుండగా అతన్ని కౌగిలించుకొని మరలా కుర్చీలో కూర్చుండబెట్టి బాలు కొన్ని పాటలు తను పాడుతూ మారన్ చేత పాడిస్తూ అతన్ని కొన్ని గంటల సేపు అలరించారు. మారన్ కుటుంబ సభ్యులు ఆ నమ్మలేని నిజాన్ని జీర్ణించుకోవటానికి కొంత సమయం పట్టింది.
మారన్ మంచి ఫలహారం, కాఫీ ఇచ్చి బాలుకి తన కృతజ్ఞతలు తెలియజేశారు. తన ప్రత్యేక అతిథిగా మారన్ బాలు నిర్వహించిన సంగీత కార్యక్రమంలో పాల్గొని తన అభిమానాన్ని ద్విగుణీకృతం చేసుకున్నారు. మానవత్వం మూర్తీభవించిన గొప్ప మనిషి, మన అందరి హృదయాలను దోచుకున్న బాలు మంచితనాన్ని మూటకట్టుకొని దేవేంద్రుని ఆస్థానంలో ఘంటసాలతో కలిసి గళం కలిపేందుకు కాస్త తొందరపడి వెళ్ళిపోయారు. బాలుకి నివాళి. బాలు విశేష గుణసంపదకు పాదాభివందనం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.